Hello friends, welcome back to our channel. చాలామంది ఎప్పటికప్పుడు సరికొత్త లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. వాటిని చేరుకునేందుకు ప్రణాళికలు కూడా వేసుకుంటారు. మరి మీ ఆర్థిక లక్ష్యం ఏంటి? దానిని సాధించేందుకు ఎటువంటి వ్యూహం అనుసరించాలి? ఎలాంటి సూత్రాలు పాటించాలి? ఈ విషయంపై చాలామందికి క్లారిటీ ఉండదు. అందుకే మన ఆర్థిక ఆకాంక్షలను నెరవేర్చుకునేందుకు కొన్ని మార్గాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. అందుకే ప్రతి నెల మీ ఆదాయంలో కనీసం 20% వరకు ఆదా చేయడం నేర్చుకోవాలి. 3 నుంచి 6 నెలలకు సరిపోయే మొత్తాన్ని అత్యవసర నిధిగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో బ్యాంక్ డిపాజిట్ రేట్లు బాగా పెరిగాయి. అందువల్ల మెరుగైన రాబడి కోసం దీర్ఘకాలిక రికరింగ్ ఫిక్స్డ్ డిపాజిట్లను ప్రారంభించవచ్చు. చాలా బ్యాంకులు 5 నుంచి 10 ఏళ్ల డిపాజిట్లపై 6.5% నుంచి 8% వరకు వడ్డీని కూడా అందిస్తున్నాయి. మీ పొదుపు మదుపులను పెంచుకునేందుకు వ్యక్తుల అవసరాలు భిన్నంగా ఉండొచ్చు. కానీ సాధారణ ఖర్చులు, ఆర్థిక అవసరాలు దాదాపుగా అందరికీ ఒకేలా ఉంటాయి. ప్రతి ఒక్కరూ సొంతిళ్లు, పొదుపు, మంచి ఆరోగ్యం, పిల్లలకు ఉన్నత చదువులు, స్థిరమైన ఆదాయం కోరుకుంటారు. అందుకే ఈ 2024లో మీ ఆర్థిక లక్ష్యాన్ని ఎలా సాధించాలనే దానిపై లోతుగా ఆలోచన చేయాలి. మీరు ఖచ్చితంగా బడ్జెట్ వేసుకోవాలి. ముఖ్యంగా ఆదాయ వ్యయాలపై సరైన ప్రణాళిక వేసుకోవాలి. ఆహారం, దుస్తులు, ఇంటి అద్దె, చదువులు, వైద్య ఖర్చులు, కొనుగోళ్లు, ప్రయాణాలు, పెట్టుబడులు లాంటి ఆర్థిక లక్ష్యాలకు అనుగుణంగా బడ్జెట్ కేటాయింపులు చేసుకోవాలి. ఆదాయ పన్ను నుంచి మినహాయింపు పొందేందుకు సెక్షన్ 80Cని ఉపయోగించుకోవచ్చు. దీనికోసం ఒక ఈక్విటీ ఆధారిత పొదుపు పథకంలో నెల నెల క్రమానుగత పెట్టుబడి విధానంలో జమ చేయాలి. గత 20 ఏళ్లుగా ఇవి సగటున 12 నుంచి 15% వరకు రాబడిని ఇస్తున్నాయి. మీరు చిన్న వయసులో ఉన్నప్పటికీ పదవీ విరమణ నాటికి సాధించాల్సిన ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. వాస్తవానికి ఉద్యోగంలో చేరిన వెంటనే దీనికి శ్రీకారం చుట్టాలి. మీ వార్షిక అవసరాలకు సరిపోయే మొత్తానికంటే కనీసం 25 రెట్ల వరకు జమ చేసేందుకు కృషి చేయాలి. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లలో నెలకు కనీసం 500 సిప్ విధానంలో ఇన్వెస్ట్ చేసుకోవాలి. భద్రత కోసం ఆస్తులను కూడబెట్టే ప్రయత్నం చేయాలి. ఈక్విటీలు, బంగారం, స్థిరాస్తి, బాండ్లు లాంటి వైవిధ్యభరితమైన రంగాల్లో పెట్టుబడులు పెట్టాలి. అంకుర సంస్థల్లోనూ పెట్టుబడులు పెట్టచ్చు. మీ దగ్గర పెద్దగా డబ్బులు లేకపోయినప్పటికీ చిన్న మొత్తాలతో పెట్టుబడులు ప్రారంభించాలి. వాటిని క్రమంగా పెంచుకుంటూ వెళ్ళాలి. బంగారంలో మదుపు చేయాలనుకున్నప్పుడు గోల్డ్ ఈటీఎఫ్లు, వాణిజ్య స్థిరాస్తుల్లో పెట్టుబడుల కోసం రేట్స్ లాంటి వాటిని ఎంచుకోవాలి. క్రెడిట్ స్కోర్ అనేది మీ ఆర్థిక స్తోమతను, అప్పు తీర్చగలిగే సామర్థ్యాన్ని తెలియజేస్తుంది.
క్రెడిట్ స్కోర్ బాగున్నప్పుడే మీకు తక్కువ వడ్డీకి సులభంగా బ్యాంకు రుణం లభిస్తుంది. అందుకే క్రెడిట్ స్కోర్ తగ్గకుండా చక్కగా మెయింటైన్ చేయాలి. క్రెడిట్ కార్డు బిల్లులను వాయిదా వేయకుండా సకాలంలో చెల్లించుకోవాలి. మీ క్రెడిట్, డెబిట్ కార్డులపై రివార్డులను పెంచుకోవాలి. ఇలా రివార్డుల ద్వారా ఆదాయ మొత్తాన్ని మీరు సంపాదించినట్లే లెక్క వేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.